Hello friends, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ person మిమ్మల్ని మర్చిపోయారా లేకపోతే మిమ్మల్నే తలుచుకుంటా ఉన్నారా అనేది ఇప్పుడు చూస్తాం. ఎన్ని రోజుల్లో మీ person మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు, మీ గురించి మీ person ఇంకా ఏమనుకుంటా ఉన్నారో ఈరోజు చూస్తాం. మీ person మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారా లేకపోతే మర్చిపోయారా అనేది చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. Me person మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, what is your person present situation ఇప్పుడు చూస్తాం. మీ person present situation ఏంటి? సపరేషన్లో ఉన్నారు మీ person, ఒంటరిగా ఉన్నారు, తనను తను హీల్ చేసుకుంటా ఉన్నారు, ఎవరితో మాట్లాడటం లేదు, ఎవరితోనూ ఫ్లర్ట్ చేయటం లేదు, ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు, ఏదో ఒక విషయంగా కొంచెం బాధపడుతూ సపరేషన్లో ఉన్నారు. కానీ మానసిక స్థిరత్వం అనేది దృఢంగా ఉన్నారు, ఇది ఎట్లాగన్నా సాధించాలి అనుకుంటా ఉన్నారు. And what is your position, me situation ఏంటి, మీరు ఎలా ఉన్నారు? మీరు మీ ఫ్రెండ్స్తో ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు. ఓకే. అండ్ మీ person ఇంకా హార్ట్ బ్రేక్ అయ్యింది మీ పర్సన్కి, ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతున్నారు. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని మీ పర్సన్కి తెలిసింది, హార్ట్ బ్రేక్ అయింది, బాధపడతా ఉన్నారు. మీరు రెక్లెస్గా ఉన్నారు, పట్టించుకోవటం లేదు మీ person అసలు మీరు పట్టించుకోవటం లేదు. మేబీ మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీరు బాధపడతా ఉండొచ్చు ఇక్కడ, అలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది ఇక్కడ. మీ లైఫ్లో థర్డ్ పార్టీ వచ్చి ఉండొచ్చు, అందుకే మీరు ఇప్పుడు మీ పర్సన్ని పట్టించుకోవటం లేదు, అందుకే మీ person మీతో సపరేషన్లో ఉన్నారు, హార్ట్ బ్రేక్ అయింది మీ పర్సన్కి, బాధపడతా ఉన్నారు. ఓకే. మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళినా కూడా మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా లేకపోతే మిమ్మల్ని మర్చిపోయి ఇంకెవరినన్నా తన జీవితంలోకి welcome చెప్పాలనుకుంటున్నారా చూస్తాం. మీ person మీ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా? మీ person ఒక సైకిల్ కంప్లీట్ చేశారు, తన డైరెక్షన్ని మార్చుకోవాలి. చాలా నమ్మకంతో, అంటే మీ పర్సన్కి మీరు తనను వదిలి వెళ్ళిపోయిన తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ లాగా వచ్చేసింది అనమాట. ఎమోషనల్ అప్సెట్ అయితే నేను చెప్తుంటాను కదా, ఫిజికల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎమోషనల్ అప్సెట్ అవ్వద్దు, మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉండండి. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీకు ఇష్టమైన పనులు చేస్తా మీ మనసుని మీరు సంతోషంగా పెట్టుకోండి. అది చాలా కష్టం తెలుసు, కానీ అలాంటప్పుడు చిన్న పిల్లలతో, పెట్స్తో ఇలాగ టైం స్పెండ్ చేయాలి. మీరు చాలా బాధగా ఉండేటప్పుడు టెంపుల్స్కి వెళ్ళడం, ప్రేయర్స్ చేయడం, మెడిటేషన్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మీరు త్వరగా హీల్ అవుతారు. మొక్కల దగ్గర టైం స్పెండ్ చేయడం, గార్డెనింగ్ చేయడం, మ్యూజిక్ నేర్చుకోవడం, ఇలాంటివన్నీ, పాటలు పాడడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల మీరు త్వరగా హీల్ అవుతారు. మీ person ఒక సైకిల్ అయితే కంప్లీట్ చేశారు మీతో.
మీరే తన ప్రపంచం అనుకున్నారు. ఇప్పుడైతే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కానీ మీరు చేసిన నమ్మక ద్రోహం తనకి గుర్తుకొస్తూ ఉంది. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏం డెసిషన్ తీసుకోవాలో మీ పర్సన్కి తెలియటం లేదు. మీ దగ్గరికి రావాలా, మిమ్మల్ని కాంటాక్ట్ కావాలా వద్దా, మీ లైఫ్లోంచి మూవ్ ఆన్ అయిపోవాలా అని చూస్తూ ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి మీ పర్సన్కి. నైట్ అంతా బాగా మేల్కొని ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకున్నారు. మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. ఇంకా మీ person మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ తనకైతే మీ మీద ఎమోషన్స్ ఇంకా ఉన్నాయి, ఏం తగ్గలేదు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు మీ person. ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు అంటే, మీరు థర్డ్ పార్టీని వెతుక్కుంటా వెళ్ళిన తర్వాత నాకేంటి, మీతో నాకేంటి పని అన్నట్లుగా ఉన్నారు. అవసరం లేదు, మీరు అవసరం లేదు తనకి అనుకుంటా ఉన్నారు. అంటే తన వాల్యూ తెలుసుకొని మీరు తన దగ్గరికి రావాలి. తన ప్రేమ వాల్యూ తెలుసుకొని మీరు తన దగ్గరకు వస్తే తను యాక్సెప్ట్ చేస్తారు మిమ్మల్ని, లేకపోతే లేదు. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగానే చూస్తూ ఉన్నారు మీ person. ఇంకా మీతోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అనుకుంటా ఉన్నారు. అండ్ ఓవర్గా థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు మీ person. కానీ తను ఏది మీతో షేర్ చేయటం లేదు. ఎందుకంటే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు, తనని హర్ట్ చేశారు అని బాధపడతా ఉన్నారు. తనకు నమ్మక ద్రోహం అయ్యింది, మీ పర్సన్కి నమ్మక ద్రోహం అయ్యింది అనుకుంటా ఉన్నారు. చాలా బాధపడతా ఉన్నారు. తన డైరెక్షన్ మార్చుకున్నారు. ఇప్పుడు మీ గురించి ఆలోచించకూడదు అనుకుంటున్నారు. తన వర్క్లో బిజీ అయిపోవాలనుకుంటున్నారు. ఏదో ఒక రూపంలో మీరు తనకు గుర్తుకొస్తూ ఉన్నారు. పాటల రూపంలో కానీ, లేకపోతే మీ ఇద్దరు ఏదన్నా పిక్చర్ గురించి మాట్లాడుకొని ఉంటారు, వాటి అది ఆ సీన్స్ చూసినప్పుడు కానీ టక్కుమని మీ పర్సన్కి మీరు గుర్తుకొస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. మీతో మాట్లాడతామా వద్దా, మీరు థర్డ్ పార్టీలో ఉన్నారా, లేకపోతే ఫ్లర్టింగ్ వరకే ఉందా, లేకపోతే మీ రిలేషన్షిప్ ఇంకా డీప్ అయ్యిందా మీ పర్సన్కి తెలియటం లేదు. అందుకే మీ person తన ఎనర్జీలో తనున్నారు, మిమ్మల్ని చేసి చేయటం లేదు. ఓకే, ఇంకా మీ person మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు చూస్తాం. క్లారిఫికేషన్.
ఫ్రీగా ఉన్నారు, ఫ్రీ విల్తో నిర్ణయం తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు. ప్యాషన్ అయితే ఉంది, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటా ఉన్నారు. అండ్ టీం వర్క్ చేస్తూ ఉన్నారు. తన వెల్ విషర్స్ దగ్గర, టారట్ కార్డ్ రీడర్స్ దగ్గర మీ గురించి తెలుసుకుంటా ఉన్నారు. మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి తెలుసుకుంటా ఉన్నారు. చాలా సాడ్ ఫీల్ అవుతా ఉన్నారు మీరు లేకుండా. అండ్ తనకి యూనివర్స్ నుంచి కొన్ని కొన్ని సైన్స్ వస్తూ ఉన్నాయి, వాటిని రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. తనకు ఒక క్లారిటీ కావాలి మీ గురించి. మీరు థర్డ్ పార్టీలో ఉన్నారా లేకపోతే తనని ప్రేమిస్తూ ఉన్నారా తనకు తెలియాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. మీరే తన సన్ షైన్ అనుకున్నారు. అండ్ మీకు తన డీపర్ ఫీలింగ్స్ చెప్పాలనుకుంటా ఉన్నారు. తన పరిస్థితులతో ఒంటరి పోరాటం అయితే చేస్తూ ఉన్నారు మీ person. ఇక్కడైతే మీ person క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. అంటే మీతో ఏం మాట్లాడటం లేదు, మేబీ మిమ్మల్ని చేసి చేయటం లేదు, మీతో మాట్లాడటం లే మాట్లాడేదానికి ట్రై చేయటం లేదు, కానీ మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు మీ person. Okay, me person at present moment మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, మీ లైఫ్లోకి వస్తారా లేదా ఇప్పుడు చూస్తాం. మీ person at present moment మీ గురించి ఏమనుకుంటున్నారో ఈ కార్డ్స్లో చూస్తాం. స్వీట్ టాక్, మీరు తనతో మాట్లా మీరు మాట్లాడే మాటలు తనకి చాలా ఇష్టం. తన I miss you అంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు మీ person. Live living in the moment, ఈ ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి అంటే తను ప్రజెంట్ మూమెంట్లో తను హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, మేబీ మీరు థర్డ్ పార్టీకి వెళ్ళిపోయారని బ్లాక్ చేసి ఉండొచ్చు. Moving on and loving you, letting go and loving you, ఫ్రీగా ఉన్నారు ఇప్పుడు. మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తూ ఉన్నారు, కానీ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు మీ person. మిర్రరింగ్ ఫ్యామిలీ, మీతో ఫ్యామిలీగా ఉండాలి అని కోరుకుంటా ఉన్నారు. మీ మీద తనకి ప్రేమ ఉంది, హేట్ ఉంది మీ పర్సన్కి. అంతే కదా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్తే ఎవరికి ప్రేమ ఒకటే ఉంటుంది, హేట్ కూడా ఉంది మీ person మీ మీద. కానీ మీ మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటా ఉన్నారు మీ person. మీ person మిమ్మల్ని ఎన్ని రోజుల్లో కాంటాక్ట్ చేస్తారు? ఒకవేళ కాంటాక్ట్ చేస్తే ఏప్రిల్ ఏప్రిల్ మంత్లో మీ person మిమ్మల్ని కాంటాక్ట్ చేయబోతా ఉన్నారు. ఓకే, మీరు మీ పర్సన్ని ఎప్పుడు కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు? మే. మీరు మే మంత్లో కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ మీ person మీతో ఏప్రిల్ మంత్లోనే మాట్లాడతారు. ఓకే, ఓకే, ఇప్పుడు మీ person మీ person అయితే ఇక్కడ మీ గురించి అనుకుంటా ఉన్నారు. మీతో మాట్లాడితే తనకు బాగుంటుంది అనుకుంటున్నారు. మీరు తనను వదిలేసి మీ ఫ్రెండ్స్తో ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు, తనని పట్టించుకోవటం లేదు అని బాధపడతా ఉన్నారు. అండ్ హార్ట్ బ్రేక్ అయింది, మీరు చాలా కేర్లెస్గా ఉన్నారు, తన గురించి తనని పట్టించుకోవటం లేదు అని మీ person బాధపడతా ఉన్నారు. ఇప్పుడు మీరు థర్డ్ పార్టీకి వెళ్ళారు, అక్కడ మీ సిచ్యువేషన్ ఏంటి, మీ మీరు తనని పట్టించుకోలేదు. ఫస్ట్ మీరు థర్డ్ పార్టీకి వెళ్ళి తనని పట్టించుకోవటం లేదు, మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. మళ్ళీ మీ పర్సనే వచ్చి మిమ్మల్ని పట్టించుకోవాలంటే ఎట్లా? మీరు ట్రై చేయాలి. మీరు తనకి కాల్ చేయడమో, మెసేజ్ చేయడమో, సారీ చెప్పడమో ఏదో ఒకటి చేస్తే అప్పుడు మీ person మీతో మాట్లాడతారు. ఏం లేకుండా వాళ్ళే రావాలి, వాళ్ళే ట్రై చేయాలంటే that's not good కదా. అండ్ మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి person అయితే మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, ఎవరిని చేసి చేయటం లేదనుకుంటున్నారు. మీ person వృషభ రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ person మిథున రాశి అయితే గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ person కర్కాటక రాశి అయితే మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయిపోయింది. అండ్ మీ person సింహరాశి అయితే తన ఎనర్జీలో తనున్నారు, ఏంజల్ బ్లెస్సింగ్స్ తనకున్నాయి, ఎమోషన్స్ బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీ person కన్యా రాశి అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ person తులారాశి అయితే ప్యాషన్ ఉంది మీ మీద ఇంకా. మీ person వృశ్చిక రాశి అయితే మీతో ఫ్యామిలీ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ person ధనుసు రాశి అయితే మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. మీ person మకర రాశి అయితే స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీ person కుంభరాశి అయితే తన లైఫ్లో ఉండే అన్వాంటెడ్ ఇష్యూస్ కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు. మీ person మీనరాశి అయితే ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ లైఫ్లోకి ఎప్పుడు లోపల వస్తారు? మీ person మేషరాశి అయితే నెక్స్ట్ ఇయర్, మీ person నెక్స్ట్ ఇయర్లో మీ దగ్గరికి రాబోతున్నారు. మీ person వృషభ రాశి అయితే it's not too late, త్వరలోనే రావచ్చు మీ లైఫ్లోకి. మీ person మిథున రాశి అయితే అలో థింగ్స్ టు కమ్, తన లైఫ్లోకి వచ్చే వాళ్ళని welcome చెప్తా ఉన్నారు. తను ఎప్పుడు వస్తారు ఇక్కడ లేదు. అండ్ మీ person కర్కాటక రాశి అయితే divine timing is at play, divine timing జరుగుతూ ఉంది, అది అయ్యాకనే మీ person మీ దగ్గరకు వస్తారు. మీ person సింహరాశి అయితే it's not the right time, మీ దగ్గరకు వచ్చేదానికి ఇది రైట్ టైం కాదు అని మీతో చెప్తున్నారు. మీ person కన్యా రాశి అయితే అట్ ఏ స్పెషల్ డేట్, అంటే మీ బర్త్డే కానీ లేకపోతే ఏదో ఒక మీరిద్దరు కలిసిన రోజు కానీ అలాంటి రోజు మీ దగ్గరకు వస్తానని చెప్తున్నారు. మీ person తులారాశి అయితే ఇన్ ఏ ఫ్యూ వీక్స్ మీ దగ్గరకు వస్తా అంటున్నారు. మీ person వృశ్చిక రాశి అయితే in less than a month, one మంత్లో మీ దగ్గరకు వస్తాను అంటున్నారు.
మీ person ధనుసు రాశి అయితే when you least expect it, మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని టైంలో మీ దగ్గరకు వస్తామంటున్నారు. మీ person మకర రాశి అయితే నెక్స్ట్ మంత్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ person కుంభరాశి అయితే నెక్స్ట్ ఫుల్ మూన్ డే మీ దగ్గరకు వస్తామనుకుంటున్నారు. మీ person మీనరాశి అయితే సెప్టెంబర్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకే, బాగున్నాయి కదా cards. What is your person past, present, future? Me person past, present, future. Me past, present, future. Me person పాస్ట్లో యాక్షన్ తీసుకోవాలనుకున్నారు. ఇప్పుడు తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఫ్యూచర్లో మీకు ప్రపోజ్, మీ దగ్గరికి రాబోతారు, తన ప్రేమని ఇవ్వబోతారు. పాస్ట్లో మీరు మీ person వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేసి ఇంకెవరికో మీ ప్రేమనిచ్చారు. ఇప్పుడైతే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతా ఉంది. అండ్ ఫ్యూచర్లో రెండు రకాలుగా జగిల్ అవుతారు. మీరు ఈ ప మీ పర్సన్ని మీ లైఫ్లోకి, మీ person మీ లైఫ్లోకి వస్తారా, మీరు వచ్చి తనని తనకి సారీ చెప్తే తను యాక్సెప్ట్ చేస్తారా లేదా అని మీరు జగిల్ అవుతా ఉన్నారు. ఓకే, అట్ ప్రెసెంట్ మూమెంట్ me person మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ person మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, ప్రేమిస్తున్నారు, డెడికేషన్గా ప్రేమిస్తున్నారు మిమ్మల్ని. అండ్ మీ కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా? Maybe God. And తన మనసులో <laughs> తన మనసులో అయితే ఏదో ఒక బాధ అనేది ఉంది మీ పర్సన్కి, కానీ మిమ్మల్ని ఎమోషనల్గా మీ మీద డిపెండ్ అయిపోయినారు. మీ person మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, తప్పకుండా మీకు కమెంట్ కమిట్మెంట్ ఇస్తారు మీ person. Okay okay friends, and Baba message చూస్తూ బాబా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాం. వన్నెస్, ఫర్గివ్నెస్. మీరు మీ పర్సన్ని, మీరు మీలో ఉండే గిల్ట్ ఫీలింగ్ని గిల్ట్ ఫీలింగ్ దాటి మిమ్మల్ని మీరు క్షమించుకోండి. మీరు ఒకవేళ ఏదన్నా తప్పు చేస్తుంటే ఆ అపరాధ భావం నుంచి బయటకు వచ్చేసేసి మీ పర్సన్ని కాంటాక్ట్ అవ్వండి. లేదా ఏదన్నా జరిగి ఉండొచ్చు, మీ person అన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు. అలా మీ person అట్లా చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటే వాళ్ళని క్షమించి ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి అని అంటున్నారు బాబా. వన్నెస్ అంటే మీ mind and body and soul కని కలిసి ఉండడం. ఇవి రెండు మూడు కలిసి వర్క్ చేస్తే ఏ పనైనా మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. అలాగే మీ మైండ్, మీ బాడీ, సోల్ అంతా కలిపి మీ person రావాలి అని మీరు ప్రే చేశారంటే తప్పకుండా మీ person మీ లైఫ్లోకి వస్తారు. Okay friends, this the reading for all signs. ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం.
Join together forever, join together forever అనే కామెంట్స్లో పెట్టండి. ఈ రీడింగ్ మీకు నచ్చితే, అంటే ఇక్కడ మీరు అనుకోవచ్చు మా పర్సనే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు, మా పర్సనే మాతో మాట్లాడటం లేదు. అందరికీ అట్లా ఉండదు కదా. మీరు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి మీ పర్సన్ని బాధ పెట్టుండొచ్చు. మీ person అందుకే బాధపడతా తన చుట్టూ ఒక బౌండరీస్ పెట్టేసుకొని దాంట్లోనే ఉండొచ్చు. మీ person అలిగి ఉండొచ్చు మీ మీద, తనతో మాట్లాడటం లేదు, తనకు మీరు టైం ఇవ్వటం లేదు, మీరు పట్టించుకోవటం లేదు అని బాధపడతా ఉండొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి ఈ రీడింగ్ అనమాట. మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ వచ్చి అంత వర్త్ కాదు, మీ పర్సనే మీకు చాలా వాల్యుబుల్ person అని మీరు అనుకున్నారంటే మీ person మీ మీ గురించి ఏమనుకుంటున్నారు, తన ఫీలింగ్స్ ఏంటి ఇప్పుడు చెప్పాను. మీ person మీ గురించి అనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారు, కానీ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో తెలియక తను కామ్గా ఉన్నారు. మీరు ఫస్ట్ యాక్షన్ తీసుకున్నారంటే తను ఓపెన్ అవుతారు, తన ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకుంటారు. కొంచెం మీరు సారీ చెప్పి మీ పర్సన్కి మీ person దగ్గరికి వెళ్ళండి, తప్పకుండా మీ person మీతో మాట్లాడతారు, మీకు సెకండ్ ఛాన్స్ ఇస్తారు. మీరు జగిల్ కావాల్సిన అవసరం లేదు, మీ person మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.